హాయ్ హలో నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు నేను ఎక్కడున్నానంటే పొదరిల్లు సీరియల్ కి చక్రి అండ్ మహాలక్ష్మి రిసెప్షన్ కి రావడం జరిగింది. అండ్ ఇక్కడ రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అండ్ ఇక్కడ చూస్తే గనక ఆడియన్స్ కూడా చాలా మంది వస్తున్నారు. ఈ రిసెప్షన్ చూస్తే గనక రియల్ గా లైఫ్ లో జరిగే రిసెప్షన్ లాగానే ఉంది. అండ్ వీళ్ళు కూడా మహాలక్ష్మిని చక్రిని మన ఇంటి పిల్లల్లాగా అనుకొని వీళ్ళు ఆశీర్వదించడానికి, బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే కనుక చాలా మంది సీరియల్ ఆర్టిస్టులు కూడా స్టార్ మాకి సంబంధించిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ఇక్కడికి వచ్చారు. అండ్ మన మహాలక్ష్మికి చక్రికి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనం ప్రతి ఒక్కరు ఇక్కడ చూస్తే వందల మంది ఉన్నారండి. మీరు చూస్తే కనుక రిసెప్షన్ ఇది సీరియల్ రిసెప్షనా లేకుంటే రియల్ రిసెప్షన్ అనేది మీకే క్వశ్చన్ మార్క్ గా ఉంటుంది. ఇక నేను ఇది రియల్ ఆఫ్ అది సీరియల్ అని చెప్పాను, ఎందుకంటే మీరే చూస్తారు. అండ్ ఇక్కడ చూడండి చాలా మంది ఆమని గారు, ప్రభాకర్ గారు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు స్టార్ మా ఫ్యామిలీ నుంచి ప్రతి ఆర్టిస్ట్ ఇక్కడికి రావడం జరిగింది. అండ్ ఇక్కడ నువ్వు లేను అండ్ నువ్వు లేక నేను లేకను అన్న సీరియల్ ఆర్టిస్టులు కూడా రావడం జరిగింది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకొకటి మీకు ఈ రిసెప్షన్ లో ఒక స్పెషల్ అట్రాక్షన్ ఏంటిదో నేను చూపెడతాను, ఒక్కసారి రండి ఇక్కడికి. అండ్ ఇక్కడ చూస్తే కనుక ఏం సౌండ్స్ అనుకుంటే భయపడుతున్నారా? ఏం లేదు, అక్కడ డాన్స్ స్టార్ట్ అయింది. అండ్ మన చక్రి స్టేజ్ ఎక్కడం జరిగింది. అండ్ హీరో హీరోయిన్ కూడా ఎక్కడం జరిగింది స్టేజ్. అండ్ స్పెషల్ అట్రాక్షన్ ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ మన చక్రి అండ్ మహాలక్ష్మిల ఫొటోస్ తోని అండ్ ఇక్కడ ఉన్నారు. అండ్ ఇక్కడ చైర్ ఇక్కడ చూస్తే కనుక ఫోటో షూట్ కూడా చేసుకుంటున్నారు ఇక్కడ అందరు వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి రాజులా కూర్చున్నారు రాజు చైర్ లో. అండ్ ఇక్కడ మహాలక్ష్మి అండ్ అక్కడ చక్రి ఇద్దరు ఉన్నారు. అండ్ నేను కూడా కొద్దిసేపు కూర్చుంటాను ఇక్కడ, చాలా బాగుంది. వన్ మినిట్ ఏమనుకోకండి, ఓకేనా? అండ్ ఇక్కడ మా మహాలక్ష్మి గారు ఉన్నారు అండ్ ఇక్కడ చక్రి గారు ఉన్నారు. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు ఇద్దరు? రిసెప్షన్ లో ఉన్నారు, ఎందుకంత ఆనందంగా ఉంటారు? రిసెప్షన్ అవుతుంది కదా. పెళ్లి ఏమో పోలీస్ స్టేషన్ లో చేసుకున్నారు అండ్ రిసెప్షన్ ఏమో ఇక్కడ గ్రాండ్ గా చేసుకుంటున్నారు. ఒక్క లుక్ అటు వేస్తే మీకు అర్థమవుతుంది ఈ రిసెప్షన్ ఎంత గ్రాండ్ గా జరుగుతుందో. ఒక్కసారి చూడండి అటు. ఓ రమ్మో ఓ నాయనో అన్నట్టున్నారు ఇక్కడ చూడండి. రిసెప్షన్ కి ఇంతమంది చూడడానికి వచ్చారు. మన మహాలక్ష్మి అండ్ మన చక్రి పెళ్లి రిసెప్షన్ చూడడానికి. పెళ్లి మాత్రం పోలీస్ స్టేషన్ జరిగింది, రిసెప్షన్ మాత్రం ఇంతమంది గ్రాండ్ గా జరుగుతుంది. అండ్ వీళ్ళు రావడం అండ్ హీరోని చూడడం వెళ్ళడం కూడా జరుగుతుంది. అండ్ ఇక్కడ చాలా మంది సీరియల్ లేడీ ఫాలోయింగ్ ఉంది కదా, ఒక్కసారి సీరియల్ చూస్తుంటారమ్మా మీరు?
ఆ, చూస్తాను.
ఓకే, రిసెప్షన్ కి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఓకే, మీరు చెప్పండి, మీరు చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నారు.
ఏ, లేదు లేదు, మా వైఫ్ చూస్తుంది, ఆమెతో పాటు నేను చూస్తాను ఇంట్లో.
ఆ ఓకే, ఇదే కావాలి మాకు. కానీ ఈ మధ్య కాలంలో వైఫ్ లతో పాటు హస్బెండ్ లో కూడా, ఎందుకంటే భోజనం తినేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ సీరియల్ టైం కాబట్టి ఎలా అనిపించింది మీకు పొదరిల్లు సీరియల్?
మా బాబు చూస్తాడు. సీరియల్స్ చూస్తుంటే కొంచెం మన ఇంట్లో కూడా సంఘటనలు సేమ్ అలానే జరుగుతాయి. కొన్ని అవి చూసి కూడా కొన్ని ఎలా ఉండాలి లైఫ్ లో, అంటే అన్నదమ్ములు ఎలా ఉండాలి, భార్య భర్తలు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి అనేది బాగా మ- చాలా మంచిగా అనిపిస్తుంది సీరియల్స్. ఈ స్టార్ స్టార్ మా వాళ్ళకి చాలా you know ధన్యవాదాలు. వాళ్ళు ఇంత మంచి సీరియల్స్ మాకు ప్రేక్షకులకి అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అండ్ అలాగే వైఫ్తో గొడవపడకుండా ప్రశాంతంగా కూర్చొని టీ జాగ్రత్తకుండా అన్నం తినుకుంటా ప్రశాంతంగా నవ్వుతూ మంచి చూసుకుంటా టైం అలాగే వెళ్ళిపోతూనే ఉంటాయి. సంవత్సరాలు సంవత్సరాలు కొద్ది వెళ్ళిపోతుంది ప్రతి ఒక్క సీరియల్. ఇది మన డాక్టర్ బాబుది కానీ, అందుకని నాకు సీరియల్స్ పేరు తెలియదు, దీంతో పాటు కూర్చొని చూస్తాను, అన్ని సీరియల్స్ కవర్ చేస్తాను నేను కూడా. అవి చూస్తుంటే కొన్ని కొన్ని నాకు కూడా అలా లైఫ్లో నిజ జీవితంలో కూడా అలా ఉండాలి, అలా చేయాలని చెప్పి నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. And specially thanks to this Star Maa T V for giving this opportunity.
Thank you, thank you. ఏందమ్మా సీరియల్ చూస్తుంటారా మీరు?
ఆ, చూస్తుంటాం.
ఏ సీరియల్ బాగా చూస్తుంటారు స్టార్ మాలో?
అన్ని సీరియల్ చూస్తుంటాం, అన్ని సీరియల్ బాగుంటాయి.
అన్ని సీరియల్ బాగుంటాయి. మరి పొదరిల్లుకి వచ్చారు కదా, పొదరిల్లు రిసెప్షన్ కి వచ్చారు కదా, చక్రీ మహాలక్ష్మికి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది.
ఆ ఓకే,
ఇప్పుడే రీసెంట్ గా తెలిసింది ఇట్లా ప్రోగ్రామ్ ఉందని.
అవునా? ఓకే ఓకే.
ఆ వచ్చినాం.
ఒక్కసారి అటు లుక్ వేసుకోండి, ఎంత మంది వచ్చారో చూడండి రిసెప్షన్ కి.
ఏం లేదు, అన్ని సీరియల్స్ బాగుంటాయండి. మా స్టార్ మాలో అన్ని సీరియల్స్ బాగుంటాయి.
స్టార్మాలో అన్ని.
అన్ని సీరియల్స్ బాగుంటాయి.
ఆ, అన్ని బాగుంటాయి.
కానీ మీరు ఒక దూరం వెళ్ళు. కానీ మీరు సీరియల్ చూసుకునేటప్పుడు వాళ్ళు విలన్ అయినప్పుడు హీరోయిన్ తిట్టినప్పుడు తిట్టుకుంటుంటారు కదా, ఫ్రస్ట్రేషన్ వస్తుంటది కదా, ఈమె ఇట్లా చేస్తుంది ఆమె అట్లా
అంటే ఇంట్లో స్టోరీలు అట్లనే ఉంటాయి కదా, అవి కూడా అట్లనే ఉన్నాయి కదా అనిపిస్తుంది.
అంతే అనిపిస్తుందా?
అంతే అనిపిస్తుంది.
ఓకే, మీరు చూస్తుంటారా? ఎవరు మీ ఫేవరెట్ సీరియల్ ఏంటిది?
చూస్తాం. బాలు మీనా.
బాలు మీనా, అందుకే నిలబడ్డాం
ఓ
అవునండి,
బాలు కోసం.
అవునా, వాళ్ళు కూడా వస్తారు చూడండి.
బాలు క్యారెక్టర్ చాలా నచ్చుతుంది మాకు.
ఆయన ప్రోగ్రామ్స్ అన్ని అది బా- ఇల్లు కూడా జీతే జెమినీలో కూడా ఉన్నది కదా, మా ఇంటి దేవత, అల్ల కూడా బాగుంటది కదా.
అవునవును, ఓకే ఓకే అండి, thank you. And ఇక్కడ అందరూ మనం సీరియల్లో అమ్మాయిలే చూస్తారు, మహిళలే చూస్తారు అనుకున్నాం కదా, ఇది అబద్ధం అండి. వాళ్ళతో పాటు వాళ్ళ అబ్బాయిలు కూడా చూస్తున్నారు. ఇక్కడ చూస్తే ఎగ్జాంపుల్ చూడండి, అటు అందరు అబ్బాయిలే ఉన్నారు ఎక్కువ మంది. అంటే అమ్మాయిలు మహిళలు వాళ్ళకు కూడా, ఇగో ఇక్కడ కూడా అన్న ఉన్నారు, వైఫ్ తో పాటు ఈయన చూస్తుంటారు, మాట్లాడుతారట, తను చాలా ఎక్సైట్మెంట్ గా ఉంటారు చెప్దామని. ఓకే, కానీ మేము చూస్తే కనుక మహిళలే సీరియల్స్ కి ఫ్యాన్స్ అనుకున్నాం, కానీ అబ్బాయిలు కూడా ఇక్కడ మా అబ్బాయిలు కూడా రావడం జరిగింది.
మేము కూడా ఫ్యాన్సే.
మీరు కూడా ఫ్యాన్స్?
ఆ, బాలు.
బాలు ఫ్యాన్.
ఆ, ఆ.
ఓకే, ఇట్లా ఈయన స్కూల్లో వదిలిపెట్టి కూడా సీరియల్ చూస్తున్నట్టు. ఎవరి ఇష్టం నీకు?
బాలు.
బాలన్ననా?
గుండె నిండా గుడి గంటలు Balu hero, my favourite hero.
ఓ మళ్ళీ చదువుతున్నావా లేదా గుడి గంటలు కొట్టుకుంటూ కూర్చున్నావా?
స్కూల్ అయిపోయినాక ట్యూషన్ వయసు వచ్చేసినాక మమ్మీ టీవీ పెడితే మమ్మీతో పాటు కూర్చొని చూస్తా.
ఓకే, పొదరిల్లు చూడవా మళ్ళీ నువ్వు?
చూస్తా, అది కూడా.
చూస్తావా? ఆ ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళ డాడీ తాగుతాడు కదా, ఆ హీరో వాళ్ళ డాడీ తాగుతాడు కదా, చూసావా?
ఆ, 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 చూస్తా.
Okay, thank you,
okay.
bye. అమ్మ ఇటు రండి అమ్మ, రండి రండి. ఆ ఏం కాదు, మీరు అన్ని మాటలు టీవీలో అవుతుంటే మీరు అంటుంటారు కదా, స్టార్ మా వాళ్ళు ఇంత పెద్ద గ్రాండ్ గా చేస్తున్నారు కదా, అండ్ మీరు సీరియల్ చూస్తున్నారు, టీవీలో చూసేవాళ్ళు ఇప్పుడు రియల్ గా చూస్తున్నారు కదా, వాళ్ళను ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా సంతోషంగా, చాలా.
ఆ పొదరిల్లు సీరియల్ చూస్తారా?
పొదరిల్లు సీరియల్ చూడంగానే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చూస్తాం.
ఆ ఆహా, తొమ్మిది గంటలకు పడి తొమ్మిది గంటలకు పడుకుంటారా ఇక?
ఆ, పడుకుంటాం.
ఓకే ఓకే.
అన్ని సీరియల్ చాలా బాగున్నాయి.
ఏ హీరో బాగా ఇష్టం మీకు సీరియల్స్ లో?
మాకు కార్తీక దీపం అంటే చాలా ఇష్టం.
కార్తీక దీపం. ఓకే, నిరుపమ్ గారు కూడా వచ్చారు పొదరిల్లుకి. నిరుపమ్ గారి ప్రొడ్యూసర్.
అవునా?
ఆ కార్తీక్ బాబే.
ఉమ్.
ఏం నచ్చింది కార్తీక్ బాబులో?
మాకు డాక్టర్ బాబుది ఆ సీరియల్ నచ్చింది.
ఆ
ఇంకోటి దీప ఇది, ఇద్దరు వాళ్ళ యాక్టింగ్ చాలా చాలా నచ్చింది, చాలా నచ్చింది.
అవునా?
అది ఎక్కువ చూస్తాం మేము, ఎక్కువ చూస్తాం.
ఓకే, Thank you అమ్మా.
Thank you.
And ఇక ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అనుకున్నాం కానీ ఇక్కడ చిన్న పాపలు చిన్న పిల్లలు కూడా. అమ్మ ఆగురా నాయనా. హాయ్, నీ ఫేవరెట్ సీరియల్ ఏంటిది?
హాయ్. తిన్ని.
చిన్ని. ఓకే, చూస్తావా చిన్ని సీరియల్? మమ్మీ చూపెడతావా, నువ్వే టీవీ పెట్టి చూస్తావా?
మమ్మీ.
మమ్మీ పెడితే నువ్వు చూస్తావా? ఇది ఐస్ క్రీమ్ కాదు అమ్మా.
ఎవరి కోసం వచ్చావు ఇక్కడికి?
ఇక్కడ ఎవరి కోసం వచ్చావు? ఎవరిని చూడ్డానికి వచ్చావు?
నిన్ను.
చిన్నిని చూడ్డానికా? Okay okay, super. మీరు చూస్తారండి?
ఆ నేను చూస్తానండి.
ఏ సీరియల్ బాగా చూస్తారు?
చిన్ని చూస్తాను, కార్తీక దీపం చూస్తాను, గుండె నిండా గుడి గంటలు నా ఫేవరెట్.
ఓకే ఓకే ఓకే,
పొదరిల్లు కూడా ఇప్పుడు బాగుంటుంది.
అవునా, ఇంకా బాగుంటాయి చూడండి.
ఓకే.
ఓకే అండి, thank you. ఓకేనా, ఏ సీరియల్ చూస్తారు? అదా
ఎన్నో పిల్లలు, ఎన్నో పిల్లలు,
ఏ సీరియల్?
ఎన్నో పిల్లలు.
చిన్ని సీరియల్ చూస్తావా? సూపర్. పెళ్లి కూతురు కావాలా? ఓకే ఓకే, అయ్యో జాగ్రత్త అమ్మా. ఏం బాబు, మేము అందరం ఏమో మహిళలు సీరియల్ చూస్తారు అనుకున్నాము, తర్వాత ఇక్కడ చూస్తే హస్బెండ్లు చూస్తున్నారు సీరియల్. లాస్ట్ కి చూస్తే ఇగో ఈ పిల్లలు కూడా నాయన సీరియల్ అంటే ఇంత పవర్ ఉందా సీరియల్లో? ఓకే, ఏ సీరియల్ చూస్తున్నా?
వదరిల్లు.
పొదరిల్లు. ఓకే, పొదరిల్లు హీరో నచ్చిండా నీకు? నువ్వు కూడా పొదరిల్లు హీరో లాగా అవుతావా? ఆ ఓకే, పొదరిల్లు హీరోలో ఏం నచ్చింది నీకు?
డాన్స్.
హీరోయిన్ నచ్చలే? పొదరిల్లు హీరోయిన్ నచ్చిందా అక్క వాళ్ళు? ఓకే, రోజు నిద్ర నువ్వు నైన్ థర్టీకి వస్తుంది కదా సీరియల్, నీకు నిద్ర రాదా ఆ టైంలో?
వస్తుంది.
వస్తుంది, అయినా చూసి పడుకుంటావా? Okay super. చెప్పు, ఏం చెప్తావు పొదరిల్లు వాళ్ళకి, సీరియల్ వాళ్ళకి ఏం చెప్తావు?
రేపటి నుంచి చూస్తా.
రేపటి చూడమనాలా? Okay, thank you. And ఇక్కడ కూడా ఒక ఫ్యామిలీ ఉంది, ఇద్దరు పిల్లలు. అసలు వీళ్ళ మమ్మీ ఏదండి? మీరా మమ్మీ? ఓ షాక్, ముగ్గురు ఒకటే డ్రెస్ లో వచ్చారు. వీళ్ళు బాగా సీరియల్ డాన్స్లు అన్ని ఫాలో అయ్యేటట్టున్నారు కదా.
కంపల్సరీ అండి.
మీ పేరు మ్యామ్?
శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి గారు. డాన్సింగ్ అండ్ సీరియల్ చాలా ఫాలో అయ్యేటట్టున్నారు కదా.
చాలా. మళ్ళీ సీరియల్ మా పాప అదే అడుగుతుంది, మళ్ళీ సీరియల్ వాళ్ళు వస్తారా మమ్మీ?
ఆహా,
పాపే జీవన జ్యోతి కుట్టి చాలా ఇష్టం అనమాట వీళ్ళకి.
ఓకే, అచ్చా,
రెగ్యులర్ గా వాచ్ చేస్తాం మేము ఆ సీరియల్.
ఓకే. పొదరిల్లు ఇవాళ రిసెప్షన్ జరుగుతుంది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
యా యా యాక్చువల్లీ మేము అదే వచ్చాము, మేము లేట్ అయ్యేసరికి పాసెస్ మిస్ అయిపోయాయి మా, అందుకని రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంకా.
అయ్యయ్యో, ఓకే ఓకే, అవునా? ఎప్పుడైనా మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ Star మా గురించి ఏం చెప్తారు?
Sure, definitely. స్టార్ మన we are big fan of B. నేను మార్నింగ్ లేచిన ఓన్లీ మా టీవీ చూస్తాను, వేరే ఛానల్స్ అసలు చూడనే చూడను.
ఓకే.
మళ్ళీ ఒకవేళ చూడలేదనుకో, నైట్ పడుకునే వరకైనా సీరియల్ చూసే పడుకుంటా, లేకుంటే ఆ సీరియల్ ఏమైందో అన్న ఫీలింగ్ లో నిద్ర కూడా పోను అనమాట. వీళ్ళు కూడా స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ యాంగ్జైటీ. ఈ టూ సీరియల్స్ అయితే కంపల్సరీ చూస్తాను. మళ్ళీ ఇంకొకటి బంటి, అదేం సీరియల్ మీరు రావట్లేదు కానీ.
ఓకే, thank you అండి. మీరు కూడా చూస్తారా? ఆ, ఏ సీరియల్ బాగా చూస్తారు? మళ్ళీ సీరియల్? Okay, oh super.
Fans of B B Jodi, Bigg Boss. She's a big fan of Bigg Boss.
Okay okay thank you. Okay, all the best.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.